नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
महाराष्ट्र पद्मशाली संघ अध्यक्ष भूपती कमटम, साऊथ इंडियन बीजेपीचे महाराष्ट्र उपाध्यक्ष रवी भवानी व आदी कार्यकर्ते यांच्या हस्ते तेलंगणा जर्नलिस्ट फेडरेशन संस्थापक अध्यक्ष व ग्रामसीमा संपादक एकनाथजी दुस्सा यांना शाल व पुष्पगुच्छ देऊन सत्कार करण्यात आले.
आज आपल्या एकता दुसरा आहे पत्रकार पत्रकार यांनी सोलापूरला भेट देऊन आणि सोलापूरचे सर्व काही बघून आणि लोकांना विचार करून आपण कसे पुढे जावे यांचा सल्ला दिलेला आहे. यांचे आपण अ, भवानी आणि यांच्या परिवार तर्फे सत्कार करण्यात येत आहे.
చేసిన మేము ఇవాళ ఈరోజు మాకు ఘనంగా సన్మానం చేసిర్రు. సౌత్ ఇండియన్ ఆగాడి రవి భవానీ గారు వాళ్ళు దా దాదాపు బీజేపీలో ఆర్ఎస్ఎస్ భావాలు నరనరాల నాటకపోయినాయి ఆయనకు.
ఆగాడు.
దాదాపు పదిహేను సంవత్సరాల నుండి మంచి ఆర్గనైజేషన్లో బీజేపీని ముందుకు తీసుకుపోతూ ఆయన ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూడా చాలా విజయవంతంగా గెలిపించారు. తోటి మిత్రులు కూడా చాలా కష్టపడ్డారు. దూస రవి, ఆ,
కస కస.
కస శ్రీనివాస్, విష్ణు,
జిందం విష్ణు, శ్రీనివాస్ గారు, వీళ్ళు చాలా ఎమ్మెల్యే గారికి చాలా సపోర్ట్ అయ్యారు. ఇందులో మళ్ళీ మహారాష్ట్ర రాష్ట్ర పద్మశాలి అధ్యక్షుడు భూపతి కమటం గారు గత కొద్ది పదిహేను సంవత్సరాల నుండి చాలా పద్మశాలి సామాజిక వర్గంలో ఎనలేని కృషి సేవలు అందించి వారి యొక్క జీవిత విధానాలు, వారి యొక్క ఆ, జనజీవనం సర్వే చేసి చాలా వరకు పద్మశాలి సామాజిక వర్గానికి ఎంతో అభివృద్ధి తోడ్పడి వాళ్ళందరికీ వెన్నంటూ ఉండి ఒక పద్మశాలి సామాజిక వర్గాన్ని ముందుకు ఉంచి మహారాష్ట్ర పద్మశాలి సామాజిక వర్గానికి అంతా ఆయన పూర్తి సపోర్ట్ ఉండి క్యాంపెయినింగ్ కూడా చేసి మొన్న బీజేపీలో అత్యధిక మెజార్టీకి పూర్తి సహకరించిన ఎమ్మెల్యే గారికి, ఆ, భూపతి కమటం గారికి ధన్యవాదాలు.
సేరుపతి, సేరుపతి బంద్ చేయి.
Thank you, ధన్యవాదాలు. Thank you sir.